Audio Jungle.
ఆడపిల్ల చదువు అవనికి వెలుగు అని జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షులు శంకరయ్య అన్నారు. శుక్రవారం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కోసిగిలో జాతీయ బాలికా దినోత్సవం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. డాక్టర్ మౌనిక పాల్గొని మాట్లాడారు. బాలికలు అన్ని రంగాల్లో ముందుండేలా తమ పిల్లలను తల్లిదండ్రులు తీర్చిదిద్దాలన్నారు. సమాజంలో అవకాశాలు బాల బాలికలకు సమానంగా ఉన్నాయని తెలిపారు. బాలికలు ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. వక్తృత్వ, చిత్రలేఖనం, వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ స్వర్ణకుమారి, వైద్య సిబ్బంది కోటేశ్వరమ్మ, ఈశ్వరమ్మ, శ్రీనివాసులు, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
టీచర్లకు
లెక్కలు ఉంటది. లెక్కలతో నీవు అంగడికి పోతావు, రకరకాల సరుకులు తీసుకుంటావు. సరుకులు తీసుకుంటే వాటి లెక్క నీకు తెలుస్తుందా తెలీదా? అంటే ఏమంటే అర్థము, మన జీవితానికి ఉపయోగపడేదే చదువు. మన జీవితానికి ఉపయోగపడేదే చదువు. సరే సార్, మరి మీరేం బాగా చెప్తారు, జీవితానికి ఉపయోగపడేదే చదువు అయితే మరి ఇంతమంది మరి చదువుతున్నారు కదా సార్ అంటే అది ఏం చేస్తుందంటే చదువు. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ మేడం ఉన్నారు కదా, మేడము రాను చదువుతూ చదువుతూ పెద్దగా అయిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఇంటర్ తర్వాత ఎంబీబీఎస్ కి రాస్తుంది. ఎంబీబీఎస్ కి రాస్తే అక్కడ మేడం ఎంబీబీఎస్ లో చేరిన తర్వాత ఈ డాక్టర్ కావాల్సిన నైపుణ్యాల్ని, జ్ఞానాన్ని అక్కడ మేడం ఏం చేస్తుంది, సంపాదించుకుంటారు. అలాగే టీచర్, నేను టీచర్. మరి టీచరు పాఠాలు ఎలా చెప్పాలా అనేది నేను ముందుగానే చదువుకునింటా. పిల్లలతో ఎలా మాట్లాడాలా, ఏం చెప్పాలా, ఎలా.